దేవరకద్ర మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంను బుధవారం జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆకస్మికంగా తనిఖీ చేశారు. కలెక్టర్ ముందుగా పాఠశాలలో ఆవరణను పరిశీలించి పాఠశాల ఆవరణం చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణంను అంచనాలను రూపొందించి ప్రతిపాదనలు పంపాలని పంచాయతీరాజ్ ఈఈని ఆదేశించారు. పదవ తరగతి తెలుగు మీడియం తరగతి గదికి వెళ్లి విద్యార్థులతో మాట్లాడారు. మెను, ఆహార నాణ్యత ఎలా ఉంది అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. గత సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పదవ తరగతి వార్షిక పరీక్షల్లో నూరు శాతం ఉత్తీర్ణత శాతం సాధించాలని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సూచించారు. కేజీబీవీలలో ఉన్న తరగతి గదులను, కంప్యూటర్ ల్యాబ్, వంటగదులను, స్టోర్ రూమ్ తనిఖీ చేశారు. కేజీబీవీ స్టోర్ రూమ్లో ఉన్నటువంటి వస్తువుల నాణ్యత, స్టాక్ రిజిస్టర్ను పరిశీలించారు. అదేవిధంగా మధ్యాహ్న భోజనం కూడా పరిశీలించారు. సాంబార్లో సొరకాయ, క్యారెట్ లేకుండా నీళ్లలాగా చేయడం గమనించి కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫుడ్ కమిటీ ప్రతిరోజు పరిశీలించాలని, మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని ఆదేశించారు.